ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సందేహాలు సమాధానాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి సందేహము, సిలువను ఎత్తుకోవటం అంటే ఏమిటి? యేసు ప్రభువారు తన శిష్యులను ఆయత్తపరుస్తూ మనము ఇశ్రాయేలు వంశములోని నశించిన గొర్రెల యొద్దకై వెళ్తున్నామని చెప్పి బయలుదేరదీశాడు. వారు గలిలయ సముద్ర తీరంలో ఉన్నప్పుడు మత్తయి సువార్త 10:38 వచనంలో యేసు తన శిష్యులతో ఇలాగన్నాడు, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. అనగా యేసును వెంబడింపగోరు ప్రతి ఒక్కరూ సిలువను ఎత్తుకోవాలి. సిలువ అంటే యేసుక్రీస్తు మరణానికి ఇచ్చిన కొయ్య పరికరం అని ఈరోజు అనేక మంది నమ్ముతున్నారు. అందుకనే కొంతమంది శుభ శుక్రవారం రోజున ఒక చెక్క సిలువను చేయించుకొని వీధుల్లో దానిని మోస్తూ నడుస్తూ ఉన్నారు. మరికొంతమంది అయితే మెడలో సిలువను ధరిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇక్కడ యేసు తన సిలువను మోయాలి అంటే క్రీస్తు కొరకు కఠినమైన మార్గాన్ని ఎన్నుకోవటం అని తెలియచేస్తూ ఉన్నాడు. సిలువ యేసుక్రీస్తు మరణాన్నే కాదు, యేసు మన కొరకు అనుభవించిన వేదనలకు, తిరస్కారానికి, కష్టానికి, పేదరికానికి కూడా సాదృశ్యముగా ఉంది. యేసు ఇక్కడ సిలువను మోయమని ఎందుకు తన శిష్యులను ప్రోత్సహిస్తున్నాడంటే, దేవుని చిత్తాన్ని నెరవేర్చటంలో ఏర్పడే సమస్యలను ఎదుర్కోవటానికి మనము సిద్ధంగా ఉండాలని తెలియచేస్తూ యేసు సిలువను ఎత్తుకోవాలి అని సూచిస్తున్నాడు. యేసు త్వరలోనే చంపబడతాడు. ఆయన సందేశాన్ని లేక సువార్తను శిష్యులు ఒంటరిగా ప్రకటించాలి. సువార్తను అణిచివేయ ప్రయత్నించే శక్తులు ప్రతి చోట విస్తరించి ఉంటాయి. వాటిని ఎదిరించి నిలవాలంటే ఎలాంటి శ్రమనైనా, ఎలాంటి కష్టాన్నైనా ఎదురొడ్డి నిలబడే తత్వాన్ని మనము అలవరుచుకోవాలి అని ఈ సందేశము మనకు తెలియచేస్తుంది. చాలాసార్లు మనం సిలువను దించేస్తూ ఉంటాం. ఆదివారం గుడిలో ఉన్నప్పుడు సిలువను ఎత్తుకొని ఉంటాం. యేసు కొరకు కష్టాన్ని భరించాలని తీర్మానించుకుంటాం. ఏదైనా ఒక పెండ్లి మరియు శుభకార్యం వంటి పరిస్థితులు వచ్చినప్పుడు అక్కడ మనము సిలువను ప్రక్కన పెడతాం. లోకస్తులు మాదిరిగా మనం ప్రవర్తిస్తాం. మనం ఒక క్రైస్తవునిగా ఆ శుభకార్యములో మనము ప్రవర్తిస్తే ఆ తక్కువ కులస్తుల మతాన్ని నువ్వు తీసేసుకున్నావా అని అడుగుతారేమోనని మనము సిలువను ప్రక్కన పెట్టి లోకమెప్పు కొరకు వారి వలె ప్రవర్తిస్తూ ఉంటాం. గలతీలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కేఫాను గూర్చి ఒక సంఘటనను రాశాడు. అంతియొకయలో సంఘం ఉన్నది. ఆ సంఘము యెరూషలేములో ఉన్న సంఘానికి భిన్నముగా ఉంది. ఎందుకంటే అంతియొకయలో ఉన్న సంఘము యూదులు మరియు అన్యజనులు అందరూ కలిసి ప్రభువును ఆరాధించేవారు, అందరూ కలిసి భోజనం చేసేవారు.
ఆ సమయములో యేసు సహోదరుడైన యాకోబు యెరూషలేములో సంఘ నాయకుడిగా బాధ్యతలను స్వీకరిస్తూ ఉన్నాడు. అతడు తన దగ్గర ఉన్నటువంటి కొంతమంది మనుషులను పేతురు ఎలా ఉన్నాడో తెలుసుకోవాలని అంతియొకయకు ఒక బృందాన్ని పంపించాడు. యాకోబు నుండి వచ్చిన ఆ బృందము అంతియొకయకు వచ్చేసరికి పేతురు అన్యజనులతో కలిసి భోజనం చేస్తున్నాడు. ఇప్పుడు యాకోబు నుండి బృందం రాగానే ఆ యూదులకు భయపడి మెల్లగా ఆ భోజన పంక్తి నుండి వెనుక తీసి వేరైపోయాడు. పేతురు ఇలా చేసేసరికి అక్కడున్న బర్నబా కూడా ఆశ్చర్యపోయాడు. పేతురు నువ్వు సిలువనెత్తుకోలేదు అంటూ పేతురు చేసిన దానిని అపోస్తలుడైన పౌలు ఖండించాడు. ప్రియులారా, మనము ఎవరమైనా సరే సిలువనెత్తుకొని జీవించినప్పుడే సిలువ ద్వారా మనకు విలువ కలుగుతుంది. ప్రియులారా, శ్రమలొచ్చినా కష్టాలొచ్చినా పరిస్థితులు ఎలాగున్నా మనము నమ్మిన సత్యాన్ని అనుసరించుటయే సిలువనెత్తుకొనుట. అలాంటి శిష్యులుగా ఉండాలనే యేసు మత్తయి రాసిన సువార్త 10:38 తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపనివాడు నాకు పాత్రుడు కాడు అని తెలియచేస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ సిలువనెత్తుకొని మేము నిన్ను వెంబడించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.